హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని టెట్ డిఎస్సియే కాదు, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానీ పథకాలు చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో పెన్షన్ పథకం గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా సూపర్ సిక్స్ కూటమి ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ అనేటువంటి క్యాప్షన్స్లో ఉన్నటువంటి సూపర్ సిక్స్ వాటి గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో క్లాసెస్తో పాటు మీకు అప్పుడప్పుడు ఎగ్జామ్స్ కూడా షేర్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం మాత్రము మిస్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మరి టాపిక్ వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా ఒక షెడ్యూల్ ప్రకారము ప్రతిరోజు మూడు లేదా నాలుగు సబ్జెక్టులు ఇస్తూ ఒక షెడ్యూల్ ప్రకారము హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా వ్యాలిడిటీ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ మిగతా ప్రిపరేషన్కి మన ప్రిపరేషన్కి చాలా చాలా వేరియేషన్ ఉంది. మనది డైలీ ప్రాసెస్ అనమాట. ప్రతిరోజు మూడు లేదా నాలుగు సబ్జెక్టులు ఇస్తూ ఆ సబ్జెక్ట్స్ని సాయంత్రం వరకు ప్రిపేర్ అవుతూ సాయంత్రము లేదా నెక్స్ట్ డే మార్నింగ్ కానివ్వండి ఎగ్జామ్స్ రాసుకొని మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మళ్ళీ రివిజన్ చేసుకొని అలా మీకు ఒక మంచి ఒక షెడ్యూల్ ప్రాసెస్లో ఉంటుంది. అది కూడా ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు మూడు లేదా నాలుగు సబ్జెక్టులు ఇలా షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ కావాలి అనుకుంటే ఆలస్యం చేసుకోవద్దు. రేపటి నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. రేపటి నుంచి ఇన్ కేస్ మీరు తర్వాత వీడియో చూసినా కానీ, అంటే ఇక్కడ ఈరోజు వీడియో చేశాము ఫిఫ్టీన్త్ జూలై అనగా రేపటి నుండి సోమవారం నుండి కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Six hundred rupees amount pay చేయాలి అనుకుంటే ఫోన్పే నెంబర్ కూడా same PhonePe or Google Pay number. ఈ నెంబర్కు పే చేసి ఇదే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఇన్ కేస్ మీరు తర్వాత వీడియో వాచ్ చేస్తున్నా కానీ అప్పుడు కూడా కొత్త బ్యాచ్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడు వీడియో చూసినా కానీ నాకు కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. ఈరోజు జాయిన్ కావాలి అంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి నాకు స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ కూటమి ఏర్ప కూటమి ఒక క్యాప్షన్తో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. దీని గురించి చెప్పిన తర్వాత మీకు పింఛన్ కార్యక్రమం గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వన్ ఏంటి, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. అంటే ఇక్కడ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ఆరు అంశాలు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే యువతకు రెండు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి అనేది మొదటిది. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేల రూపాయలు అనేది సెకండ్ వన్. వాటి గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. అంటే సూపర్ సిక్స్లో ఉండేటువంటి ప్రతి అంశం గురించి మీకు పూర్తి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. థర్డ్ వన్, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయము, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఎందుకు చెప్తున్నాను అంటే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు సూపర్ సిక్స్ అంశాలలో సూపర్ సిక్స్ అంశాలలో సరికాని అంశాన్ని గుర్తించండి అంటాడు. సరికాని అంశాన్ని గుర్తించండి అని చేసి ఈ నాలుగు ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో ఒకటి తప్పుగా ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రస్తుతము కూటమి అధికారంలో ఉంది కాబట్టి వీటి గురించి మీరు క్లియర్ అవగాహన అయితే ఏర్పరచుకోవాలి. మళ్ళీ లేట్ చేయకుండా పెన్షన్ కార్యక్రమాన్ని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, పెన్షన్ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ వన్ జూలై ఫస్ట్. ఎప్పుడు friends? July first two thousand twenty four highlight చేసుకోవాలి. ఓకేనా? జూన్లో మనకు ఎలక్షన్స్ జరిగాయి. నెక్స్ట్ మంత్ అనగా July first two thousand twenty ఫోర్న మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పాయింట్ మాత్రం మీరు హైలైట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ పంపిణీ ప్రారంభమైంది. సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంగళగిరి నియోజకవర్గము పెనుమాకలో హైలైట్ చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఇస్తున్నాడంటే ఒక నేమే కాదు, ఒక నియోజకవర్గమే కాదు, విలేజ్ పరంగా కూడా ఇస్తున్నాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎవరు ప్రారంభించారు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు ప్రారంభించారు? July first two thousand twenty four. ఏ నియోజకవర్గంలో? మంగళగిరి నియోజకవర్గము. ఏ గ్రామంలో? పెనుమాక. ఇవన్నీ ఇంపార్టెంటే. ఓకేనా? ఉదయం వెళ్ళి ఆరు గంటలకే పింఛన్ అందజేశాడు. ఓకేనా? ఒక ఇంటికి వెళ్ళి పెనుమాకలో ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి ఉదయం ఆరు గంటలకే పింఛన్ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సచివాలయ సిబ్బంది మొదలుపెట్టారు. అంతకుముందు వార్డు అంటే వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాలంటీర్లు పింఛన్ను అందచేయడం అయితే జరిగేది. బట్ ఇప్పుడు మాత్రము మొదటి పింఛన్ కార్యక్రమాన్ని మాత్రము సచివాలయ సిబ్బంది ద్వారా మొదలుపెట్టడం అయితే జరిగింది. రాష్ట్రంలో మొత్తం అరవై ఐదు లక్షల పద్దెనిమిది మంది అరవై ఐదు లక్షల పద్దెనిమిది మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచుతామని టీడీపీ కూటమి హామీ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే దివ్యాంగులకు మూడు వేల పెన్షన్ను డబుల్ చేసి ఆరు వేలు ఇస్తామంది. ఇప్పుడు అధికారంలోకి రావడంతో ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. అంటే ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగచ్చు. ఎలా అడుగుతారో ఇక్కడ ఇచ్చినటువంటి స్క్రీన్ చూద్దాం. ఏప్రిల్ నెల నుంచి పెంచిన పింఛన్ను అమలు చేస్తామని చంద్రబాబు అయితే హామీ ఇచ్చాడు. అంటే తన ఎన్నికల ప్రచారంలో తన ఎన్నికల ప్రచారంలో యాక్చువల్గా అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ జూలై నుంచి పింఛన్ పెంచు అనేది పెంపు అనేది అమలవుతుంది. కానీ తను ఎన్నికల ఎన్నికలో అప్పుడే I mean ఎన్నికల ప్రచారంలోనే అదే పెంచినటువంటి పెంచినటువంటి అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది మొత్తం ఏప్రిల్ నెల నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు నెలలకు సంబంధించినటువంటి వెయ్యి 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 అంటే అంతకుముందు మూడు వేలు ఇచ్చారు కదా, పెంచిన తర్వాత నాలుగు వేలు కాబట్టి వెయ్యి వెయ్యి వెయ్యి, అదేవిధంగా జూలై నెలది నాలుగు వేలు, మొత్తం కలిపితే ఏడు వేల రూపాయలు. అంటే జూలై నెలలో జూలై నెలలో పెన్షన్ ఎంత అందుకున్నారు లబ్ధిదారులు అంటే ఏడు వేల రూపాయలు అందుకోవడం అయితే జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము ఏప్రిల్, మే, జూన్కు వెయ్యి చొప్పున కలిపి మొత్తము ఏడు వేల రూపాయల లబ్ధిదారులకు అందజేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ జూలై నెలలో జూలై నెలలో పింఛన్ అందుకున్న లబ్ధిదారులు ఎంత మొత్తంలో అందుకున్నారు అంటే ఒక్కొక్కరు ఏడు వేల రూపాయలు అందుకోవడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు తనయుడు మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి నారా లోకేష్, ఇతర అధికారులు కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఇప్పుడు మరి పెన్షన్లో మొత్తము ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి, మరి ఎవరెవరికి ఎంత అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఏపీలో మొత్తం ఇరవై ఎనిమిది కేటగిరీల్లో పెన్షన్ అందుతుంది. వృద్ధులు, ఇక్కడ చూడండి, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, చేనేత, కల్లుగీత కార్మికులు, ట్రాన్స్జెండర్ల వంటి వారికి ఎంత? నాలుగు వేలు. అంటే అంతకుముందు మూడు వేలు ఉన్నది, ఆ మూడు వేల రూపాయలను ఎంతకు పెంచారు? నాలుగు వేల రూపాయలకు పెంచడం అయితే జరిగింది. నెక్స్ట్ దివ్యాంగులకు ఆరు వేలు. తీవ్ర అనారోగ్యంతో మంచానికే పరిమితమైనటువంటి వారికి ఎంత? పదహైదు వేల రూపాయలు సహాయం చేస్తుంది. ఈ పాయింట్స్ను హైలైట్ చేసుకోండి, ఓకేనా? దివ్యాంగులకు గత ప్రభుత్వము మూడు వేలు, తీవ్ర అనారోగ్యం కలిగిన వారికి ఐదు వేల రూపాయల సహాయం అయితే అందించింది. టీడీపీ కూటమి వచ్చిన తర్వాత వాటిని డబల్ త్రీ టైమ్స్ కూడా పెంచడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేస్తే దివ్యాంగులకు ప్రస్తుతము ఎంత? ఆరు వేల రూపాయలు. తీవ్ర అనారోగ్యంతో మంచానికే పరిమితమైన వారికి ఎంత? పదహైదు వేలు. ఇంకా మిగతా వారందరికీ పెన్షన్ ఎంత? నాలుగు వేలు. అంటే నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు. ఈ విధంగా మనకు పెన్షన్ ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో అందుకోవడం అయితే, లబ్ధిదారులు అందుకోవడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ మాత్రం కొంచెము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ పింఛన్ అసలు ఏంటి, ఎక్కడి నుంచి ప్రారంభమైంది, మరి ఫస్ట్ ఎంత ఇచ్చేవారు, దాని గురించి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సామాజిక భద్రత పింఛన్ పథకానికి మొదట ఎన్టీఆర్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక్కడ ఇంకొక పాయింట్ అడగచ్చు ఫ్రెండ్స్, ఏంటి అంటే అంతకుముందు ఉన్నటువంటి పింఛన్కు వేరు పేరు వేరు, ఇప్పుడు ప్రస్తుతమైతే ప్రస్తుతమైతే పింఛన్ ఏమని పెట్టారు? ఎన్టీఆర్ పింఛన్. ఎన్టీఆర్ హైలైట్ చేసుకోవాలి, పేరు మీద ఎన్టీఆర్ పేరు మీద ఈ పింఛన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్ను కూడా మీరు క్లియర్గా అవగాహన అయితే పెంచుకోవాలి. అందరికీ తెలిసినటువంటి పాయింటే కాబట్టి కొంచెం నోటెడ్ చేసుకోండి. ఎన్టీఆర్ పేరు మీద పింఛన్ పథకానికి పేరు మార్చడం అయితే జరిగిందనమాట.
ఫస్ట్ ఫస్ట్ మొదట ఎన్టీఆర్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆయన హయాంలో పింఛన్ డెబ్బై ఐదు రూపాయలుగా ఉండేది ఫస్ట్. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దీన్ని ఎంతో పెంచింది, రెండు వేల రెండు వందల రూపాయలకైతే పెంచింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు దాన్ని ఏం చేశాడు, వెయ్యి రూపాయలకు పెంచాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు దీన్ని రెట్టింపు చేసి రెట్టింపు చేసి మళ్ళీ ఎంత చేశాడు, రెండు వేల రూపాయలు చేశాడు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా, అంటే ఒక సంవత్సరం రెండు వందల యాభై, ఒక సంవత్సరం రెండు వందల యాభై, ఒక సంవత్సరం రెండు వందల యాభై అలా మొత్తం పెంచుకుంటూ పోతూ ఎంత పింఛన్ ఇచ్చాడు, మూడు వేల రూపాయలు ఇచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పింఛన్ ఏం చేశాడు, నాలుగు వేల రూపాయలకు పెంచడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ ఎన్టీఆర్ ఉన్నప్పుడు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు రూపాయలు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని రెండు వందలు పెంచాడు, తర్వాత చంద్రబాబు నాయుడు వెయ్యి చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి మూడు వేలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు దాన్ని నాలుగు వేలు చేశాడు. ఈ విధంగా పింఛన్ అనేది పెంచుకుంటూ రావడం అయితే జరిగింది. దివ్యాంగులకైతే మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలు చేసింది. పింఛన్ పెంపుపై లబ్ధిదారులు సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పింఛన్ ఏ విధంగా పెంచుకుంటూ రావడం జరిగింది, ప్రస్తుత ప్రభుత్వము ప్రస్తుత ప్రభుత్వము పింఛన్ను ఏ విధంగా అందచేస్తుంది అనే దాని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్.